Hello friends, welcome back to our channel. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఎంత ప్రయత్నించినా ఉద్యోగం దొరకడం లేదా? ఇక ఆలస్యం చేయకండి. ఈ వ్యాపారం చేయడం ద్వారా సొంత కాళ్ళపై నిలబడే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ప్రతి నెల చక్కటి ఆదాయం సంపాదించే అవకాశం ఉంటుంది. అలాంటి బిజినెస్ గురించి ఇప్పుడు చూద్దాం. మంచి సీజనల్ బిజినెస్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే వెంటనే ఈ బిజినెస్ను మొదలుపెట్టండి. తద్వారా మీరు చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఒకప్పుడు మిట్ట మధ్యాహ్నం ఎండలో తిరిగి చల్లటి గోలీ సోడా తాగిచ్చే తాగితే వచ్చే అనుభూతి మాటల్లో వర్ణించలేనిది. రాను రాను కూల్ డ్రింక్స్ దెబ్బకు ప్రస్తుతం గోలీ సోడా అనేది కరువైపోయింది. అయితే ఇప్పుడిప్పుడే మళ్ళీ గోలీ సోడా అనేది ఫేమస్ అవుతోంది. జనం కూడా గోలీ సోడాను తాగేందుకు ఎక్కువగా ఆసక్తిని చూపుతున్నారు. దీన్నే మీరు ఒక వ్యాపార అవకాశంగా మార్చుకునే వీలుంటుంది. ప్రస్తుతం మార్కెట్లో గోలీ సోడాలను విక్రయించే సంస్థలు అనేకం ఉన్నాయి. ఈ సంవత్సరం మీరు డీలర్షిప్ తీసుకోవడం ద్వారా ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ముఖ్యంగా గోలీ సోడా తాగేందుకు జనం ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. మీరు జనసమ్మర్దం ఎక్కువగా ఉన్న ప్రదేశాన్ని ఎంచుకుని అక్కడ గోలీ సోడా షాపులను ఓపెన్ చేయడం ద్వారా చక్కటి ఆదాయం అయితే పొందే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో గోలీ సోడా ఆకారంలో ఉండే సీసాల్లో కూల్ డ్రింక్స్ పోసి విక్రయిస్తున్నారు. ఇవి అనేక రకాల ఫ్లేవర్లలో లభ్యమవుతోంది. ఒకప్పటి సంప్రదాయ గోలీ సోడా వ్యాపారం చేయాలంటే సొంతంగానే సోడా సీసాలను కొనుగోలు చేసి అందులో పానీయం పోసేవారు. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. నేరుగా గోలీ సోడా డీలర్షిప్ తీసుకుని వారి వద్ద నుంచి గోలీ సోడా కార్టన్లను తెచ్చుకుని విక్రయించవచ్చు. తద్వారా మంచి ఆదాయం పొందే అవకాశం కూడా ఉంటుంది. అలాగే హోటల్స్, బేకరీ వీటిలో కూడా సప్లై చేయొచ్చు. తద్వారా అదనపు ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. డిమాండ్ ఎక్కువగా ఉంటే ఒకటికి రెండు సెంటర్లను ఏర్పాటు చేయడం ద్వారా మంచి ఆదాయాన్ని అయితే మీరు పొందొచ్చు. ఒక్కో గోలీ సోడా సీసా ముప్పై నుంచి నలభై రూపాయలు విక్రయిస్తున్నారు. దీనిపై కమిషన్ పది రూపాయల వరకు ఉంటుంది. ఈ లెక్కన రోజుకు రెండు వందల సీసాలు అమ్మితే మీరు రోజుకు రెండు వేల వరకు సంపాదించవచ్చు. నెలకు అరవై వేల సంపాదన, నెలకు అరవై నుంచి లక్ష రూపాయల వరకు సంపాదించవచ్చు. మరోవైపు నేషనల్ హైవే సెవెన్ రహదారి హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే మార్గంలో ఇనుపాముల గ్రామం కేతపల్లి మండలం పరిధిలో ఉన్నది. దీనిపై ఎస్కే మదారి షాప్ గత మూడు సంవత్సరాల నుంచి నిమ్మ సోడా వ్యాపారం చేస్తున్నారు. ఎండలో దూర ప్రయాణాలు చేసేవారు ఇక్కడ కొద్దిసేపు సేద తీరి జ్యూస్ తాగి వెళుతూ ఉంటారు. ఈ వ్యాపారం చేసే మొదట్లో ఐదు రూపాయల గ్లాసు నుంచి అమ్మేవారు. నిమ్మకాయల రేట్లు పెరగడం వల్ల ప్రస్తుతం రేటు ఇరవై రూపాయలకు విక్రయిస్తున్నారు. ఇక్కడ కూడా సోడా, నిమ్మకాయ సోడా, సుగంధ సోడా, యాపిల్ సోడా ఇక్కడ అన్నీ లభిస్తూ ఉంటాయి. వీటికి ప్రజల నుంచి కూడా అమితంగా ఆదరణ లభిస్తోంది. ధనిక, పేద, మధ్యతరగతి అన్ని తరగతుల వారు వచ్చి ఇక్కడ తాగుతారు. ప్రతిరోజు తనకు పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు ఆదాయం ఉంటున్నట్లు ఆయన తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.